భోగి పండ్లు పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగుగాక. భోగి పండ్లు పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగుగాక. విఘ్నేశ్వరుడే వచ్చి విఘ్నాలు తొలగింప, షణ్ముఖనాథుడు వచ్చి శాస్త్రాలు వల్లింప, హరిహరసుతుడే వచ్చి ఆపదలను తొలగింప. భోగి పండ్లు పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగుగాక. బ్రహ్మదేవుడే వచ్చి వేదాలు వల్లింప, విష్ణుదేవుడే వచ్చి వరములను అందింప, పరమేశ్వరుడే వచ్చి ఆశీర్వదించంగా. భోగి పండ్లు పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగుగాక. రామచంద్రుడే వచ్చి రక్షణ చేయంగా, శ్రీకృష్ణుడే వచ్చి శుభాలను పలుకంగా, శ్రీ వెంకటేశ్వరుడే ఆశీస్సులందింప. భోగి పండ్లు పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగుగాక. ఆంజనేయుడే వచ్చి అభయాలనివ్వంగా, కులదేవతలే వచ్చి కళాకాంతులివ్వంగా, తులసీదాసుడు వచ్చి మంగళాలు పాడంగా. భోగి పండ్లు పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగుగాక. భోగి పండ్లు పోయరే ఓ రమణులారా, మన చిరంజీవులకు మేలు కలుగుగాక. మన చిరంజీవులకు మేలు కలుగుగాక.